Pushpa part 1 దుమ్ము దులుపుతోంది. బాలీవుడ్, కోలీవుడ్ అంతటా సినీ తారలు ఫిదా అవుతున్నారు. ఇలాంటి టైంలో sukumar నిర్ణయం మారిపోయింది. రంగంలోకి దిగిన allu arjun పుష్పరాజ్గా కొన్ని కొత్త సవాళ్లు ఎదుర్కోబోతున్నాడట. తప్పట్లేదట. ఎందుకు? Have a look.
Pushpa 1 movie 500 కోట్ల రూపాయల వసూళ్ల వైపు పరుగులు పెడుతోంది. ఈ పాటికే 400 కోట్ల రూపాయల వేటలో ముందుకెళ్లిపోయింది. ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలో వస్తున్నా కానీ నార్త్ లో మాత్రం వసూళ్ల వరద ఆగట్లేదు. పుష్ప the rise hit అయింది. బాక్స్ ఆఫీస్ ఊగిపోతోంది. ఇప్పుడు పార్ట్ 2 the rule వంతొచ్చింది. ఈ సినిమా నిజానికి 70% ఎప్పుడో పూర్తయిందట. మిగతా 30% పూర్తి చేసేందుకు 100 రోజుల షెడ్యూల్ ప్లాన్ చేశారు. కానీ ఇప్పుడు సీనే మారిపోయేలా ఉంది. పుష్ప మూవీ తెలుగులో ఎంతగా వెలిగిందో హిందీలో అంతగా వెలుగుతోంది. తమిళ్లో కూడా దుమ్ము దులుపుతోంది. హీరో కార్తీ కూడా బన్నీని, డైరెక్టర్ని ఇద్దరినీ మెచ్చుకున్నాడు. పుష్పకి నార్త్ లో కూడా వచ్చిన భారీ స్పందనను చూసి sukumar లెక్కలు మారాయట. పుష్ప 2లో కొన్ని పెను మార్పులు జరగబోతున్నాయట. బన్నీతో sukumar స్టోరీ డిస్కషన్స్ పూర్తయ్యాయట. పుష్ప 2 మూవీలో సునీల్తో పాటు అనసూయ పాత్ర పెరుగుతోందట. అలాగే ఫహద్ ఫాజిల్తో ఈక్వల్ రేంజ్ లో సునీల్ పాత్రను డిజైన్ చేసినట్లుగా తెలుస్తోంది. అలా పుష్ప 2ని మరింత అదుర్సనేలా ప్లాన్ చేస్తున్నారట. పుష్ప పార్ట్ 1కి వచ్చిన రెస్పాన్స్ వల్లే పార్ట్ 2 కథలో మార్పులు పెరిగాయని తెలుస్తోంది. అయితే ఆ మార్పులన్నీ పెండింగ్ 30% షూట్లో మాత్రమే ఉండబోతున్నాయని తెలుస్తోంది. పుష్ప పార్ట్ 2లో ఐటమ్ గర్ల్ గా పూజా హెగ్డేని తీసుకుంటున్నారని, ఇక ఫిబ్రవరిలో కాకుండా మార్చి 15 నుంచి పార్ట్ 2 షూటింగ్ మొదలవుతుందని తెలుస్తోంది. మొత్తానికి ఫస్ట్ పార్ట్ హిట్ అవ్వడంతో వచ్చిన కిక్తో పుష్పరాజ్ లెక్కే మారుతోంది.